ప్రతిరోజు ఉదయం వేళల్లో అందించే మార్నింగ్ న్యూస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఆదివారం కావడం వల్ల అనేక పనుల నేపథ్యంలో మరి ఆదివారం పూట ప్రతి ఒక్కరూ సెలవు కాబట్టి ఇళ్లలోనే ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వారందరికీ కూడా ఈ వార్తలు అందించే దానిలో భాగంగా మార్నింగ్ న్యూస్ కార్యక్రమం కొద్దిగా ఆలస్యంగా ప్రారంభిస్తున్నందుకు దయచేసి అందరూ నన్ను క్షమించాలని కోరుకుంటూ మొత్తంగా ఈరోజు వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే మార్నింగ్ న్యూస్ కార్యక్రమం ద్వారాగా మీ అందరికీ జనరల్ నాలెడ్జ్ అంటే ముఖ్యంగా సమాజంలో ఏం జరుగుతున్నాయి అనే అంశాలు ప్రతిదీ తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా కొంతమందికి చదువు రాని వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా కేవలం మనం చదివే వార్తల వల్ల వాళ్ళు విని తద్వారాగా వాళ్ళు కూడా సమాజంలో జరుగుతున్న అనేక అంశాల మీద అవగాహన కలిగి ఉంటారనే ఒక ఉద్దేశంతో ప్రతిరోజు ఉదయం వేళల్లో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. దయచేసి మీరందరూ ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈరోజు వార్తా విశేషాల్లోకి వెళ్ళిపోదాం. మరి ఈరోజు ఈనాడు పత్రిక సంబంధించి ప్రధానంగా ఏం జరిగింది, ఈనాడు వార్తల్లో ప్రధాన అంశాలు ఏంటి అనే ప్రతిదీ కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. మరి మీరందరూ కూడా దయచేసి మరి వార్తలను విని తద్వారాగా అవగాహన పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈనాడు కథనంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు ఈనాడులో అందరి భాగస్వామ్యంతో స్వచ్ఛాంధ్ర, సమాజం ఆరోగ్యం కోసం నెలలో ఒకరోజు కేటాయించండి. తణుకులోని స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్రజలకు ముఖ్యమంత్రి chandrababunaidu పిలుపు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. గత ముఖ్యమంత్రి ప్రజలతో ఎప్పుడైనా సమావేశాలు నిర్వహించారా? వారి సమస్యలు విన్నారా? పరదాలు కట్టుకొని తిరిగేవారు, విమానాల్లో వచ్చిన చెట్లు నరుకుతూ పోయేవారు, ప్రజలు ఏం చెప్పినా పట్టించుకునేవారు కాదు. మాది ప్రజాప్రభుత్వం, ప్రతిక్షణం ప్రజాహితం కోసం పరితపిస్తున్నాం. ఎన్ని పనులున్నా నెలలో ఒకరోజు స్వచ్ఛాంధ్ర కోసం కేటాయించాలని chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంకో విషయం ఏంటంటే సరిగ్గా ఇదే రోజు తొలి అడుగు వేశారని chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. నలభై ఏడేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఇదే రోజు తొలిసారిగా అసెంబ్లీలోకి అడుగుపెట్టారంట chandrababunaidu గారు. నలభై ఒక్క ఏళ్ళు అసెంబ్లీలో ఉన్నాను, రాష్ట్రంలో ఎవరికి దక్కని గౌరవం నాకు దక్కింది, అలుపెరగని రాజకీయ జీవితం నాది, చివరి రక్తబొట్టు వరకు రాష్ట్రాభివృద్ధి కోసం కేటాయిస్తాను, ఉపయోగించుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి, మీరు చేస్తామంటే సరిపోదు, చేయూతనివ్వండి, అడుగులు కలిపిచే రాష్ట్రాన్ని అభివృద్ధి చేద్దామంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి ముఖ్యంగా మరి అదేవిధంగా మంగళగిరి ప్రాంతంలో మంత్రి నారా లోకేష్ కూడా స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న నేపథ్యంలో మరి తండ్రి తనయులు ఇద్దరిది కూడా ఫోటో వేసి ఒక వార్త అయితే ఇచ్చారు. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, ఇదిగోండి ఇద్దరిది కలిపి ఫోటో వేసి ఇచ్చారనమాట. ఓకే, మరి అదేవిధంగా అంగరంగ వైభవంగా శ్రీవారి కళ్యాణం, పట్టు వస్త్రాలు సమర్పించిన చంద్రబాబు దంపతులు, హాజరైన గవర్నరు, మంత్రులు, ప్రముఖులు, ఆధ్యాత్మిక శోభతో వెలుగు వెలుగులీనిన అమరావతి, గోవిందనామ స్మరణతో మార్మోగిన ప్రాంగణం అంటూ వెంకటాపాలెంలో తితిదే ఆలయం వద్ద విద్యుత్ కాంతులతో వెలుగుస్తున్న కళ్యాణ వేదిక నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ tdp కార్యకర్త దారుణ హత్య, ఎన్నికల నాటి నుంచి కక్షగట్టి కాటేసిన వైకాపా కార్యకర్త, పెద్దిరెడ్డి ఇలాకాలో పుంగనూరులో కత్తితో నరికివేత, ప్రాణహాని ఉందని చెప్పినా స్పందించిన పోలీసులు, సిఐ హెడ్ కానిస్టేబుల్ను సస్పెండ్ చేసిన ప్రభుత్వం. మరి ప్రాణహాని ఉందని చెప్పినా కూడా స్పందించలేదు కాబట్టి తెదేపా కార్యకర్తను దారుణంగా హత్య చేశారనే విషయాన్ని హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి కత్తితో నిందితుడు వెంకటరమణ వెళ్తున్న ఒక ఫోటోని, అదేవిధంగా మృతుడు రామకృష్ణ నాయుడుకి సంబంధించిన ఫోటోని వేసి ఒక వార్త ఇచ్చారు. పోలింగ్ ఏజెంట్గా కూర్చున్నారనే ఒక కక్ష కట్టి గతంలో మరి ఆ టీడీ ఎన్నికల కొద్దిగా ఉత్సాహంగా tdp లో కొద్ది చురుగ్గా ఉన్న నేపథ్యంలో అతని మీద దాడి జరిగి హత్య గావింపబడ్డాడనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా హమాస్కు మద్దతు తెలిపిందని భారతీయ విద్యార్థిని వీసా రద్దు చేసిన అమెరికా. ఇంకా అమెరికా మన భారతీయులకు సంబంధించిన వ్యవహారం చూస్తుంటే కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణమే ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే భారతీయ విద్యార్థిని వీసా రద్దు చేశారంటే ఇంతకు మించిన ఇంకోటి లేదని చెప్పుకోవచ్చు. హమాస్కు మద్దతు తెలిపిందని. మరి ఆమె కూడా ఈ విషయంలో పాలస్తీనా అనుకూల నిరసనలో చురుగ్గా పాల్గొన్నందుకు భారతీయ విద్యార్థిని రంజని శ్రీనివాసన్ వీసా రద్దయింది. తీవ్రవాద సంస్థ హమాస్కు మద్దతు తెలిపేలా ఆమె కార్యకలాపాలు ఉన్నాయని పేర్కొంటూ అమెరికా ఈ చర్య తీసుకుంది. వీసా ఈ నెల ఐదు రద్దు కావడంతో మరి ఆమె తనకు తాను దేశం విడిచి వెళ్లాలని కొలంబియా విశ్వవిద్యాలయం ప్రకటించింది. ఎఫ్ వన్ విద్యార్థిని వీసాపై రంజని అమెరికా రంజని అమెరికాకు వచ్చారు. కొలంబియా విశ్వవిద్యాలయంలో అర్బన్ ప్లానింగ్తో మరి డాక్టరల్ విద్యార్థినిగా నమోదయ్యే చట్ట వ్యతిరేకమైన నిరసనలను అనుమతించడం అనుమతి ఇవ్వడంతో పాటు యూదు వ్యతిరేక వేధింపుల నుంచి విద్యార్థులను కాపాడలేకపోయిన కళాశాలలు, విద్యాలయలకు ఆర్థిక కేటాయింపులు నిలిపివేస్తామని ట్రంప్ ఇదివరకే ప్రకటించారు. ఈ నేపథ్యంలో తాజా పరిణామం చోటు చేసుకుంది. మరి హమాస్కు మద్దతు తెలిపిందని భారత విద్యార్థిని వీసా రద్దు చేసిన నేపథ్యంలో అమెరికా మరి దీని మీద భారత్ ఏ విధంగా స్పందిస్తుందనేది మనం ఎదురు చూడాలి. ఎందుకంటే మరి పాలస్తీనా అనుకూల నిరసనలో పాల్గొ చురుగ్గా పాల్గొందని, పాలస్తీనా సంబంధించి ఆ నిరసనలో చురుగ్గా పాల్గొందనే విషయం నేపథ్యంలోనే ఈ వీసా రద్దు చేసినట్టుగా ప్రకటించింది అమెరికా. మరి అదేవిధంగా ఆ విషయాన్ని ఈనాడులో ఈరోజు వార్త అందించారు. మరి అదేవిధంగా వివేక హత్య కేసులో సంబంధించి సాక్షులు అనుమానాస్పద మరణాలు, ఒక్కరు మినహా నిందితులంతా బయట తిరుగుతున్నారు. సిబిఐ దర్యాప్తు ఆగిపోయింది, వెంటనే మొదలయ్యేలా చూడండి. గవర్నర్కు అబ్దుల్ నజీర్ విన్నవించిన వివేక కుమార్తె సునీత. అంటే ఇక్కడ చూసుకున్నట్టయితే గవర్నర్ అబ్దుల్ నజీర్ని మరి వివేకానంద వివేకానందకు సంబంధించిన కుమార్తె ఆమె సునీత గారు ఈరోజు వివేక హత్య కేసులో సాక్షులు అనుమానాస్పద మరణాలు ఉన్నాయని, ఒక్కరు మినహా నిందితులంతా బయట తిరుగుతున్నారనే విషయాన్ని వెల్లడిస్తూ ఆమె ఒక వివరాలు అయితే వెల్లడించారు. పెరుగుతుందా తగ్గుతుందా చర్చనీయాంశంగా బంగారం ధర. మరి బంగారం ధర పెరుగుతుందా తగ్గుతుందా అనే అంశం మీద ప్రస్తుతానికి ప్రతి ఒక్కరూ ఆలోచనలు ఉన్నాయంట. దానికి తగ్గట్టుగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే లోపల పేజీల్లో ఇంపార్టెంట్ అయిన వార్తలు మాత్రమే చదివి వినిపిస్తాను, అన్ని వార్తలు కాదు. నాట్స్ తెలుగు సంబరాలకు చంద్రబాబు ఆహ్వానం, జూలై నాలుగు ఐదు ఆరు తేదీల్లో అమెరికాలో నిర్వహణ అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. పారిశుద్ధ కార్మికులకు జనసేనాని తరపున సత్కారం, సేవలు కొనియాడిన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు. పర్యావరణ పరిరక్షణ ధ్యేయం, పీసీబీ ఆధ్వర్యంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర వ్యర్థాల పునర్వినియోగంపై రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు. విజయసాయిరెడ్డి కుమార్తె అక్రమ నిర్మాణాలు కూల్చివేత అంటూ భీమునిపట్నంలో ఆ కార్యక్రమం జరిగింది, అదొక వార్త ఇచ్చారు. స్వచ్ఛతతో మంగళగిరిని నెంబర్ వన్ చేస్తా, పారిశుద్ధ్య కార్మికుల కృషి ప్రశంసనీయం, మంత్రి నారా లోకేష్ చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. మంగళగిరిలో ఎనీ టైం బ్యాగ్ మీ యంత్రం అంటే ప్రారంభించిన మంత్రి లోకేష్, ఏటీబీ అంటే యంత్రం నుంచి తీసుకున్న సంచితో మంత్రి నారా లోకేష్ ఫోటోను కూడా వేశారు, అదొక వార్త ఇచ్చారు. అంటే మంగళగిరిలోని మరి ఏటీబీ అంటే ఏటీబీ యంత్రం అంటే మంత్రి లోకేష్ ప్రారంభించారు. రాష్ట్రంలో తొలిసారిగా కాలుష్య నియంత్రణ మండలి ఈ మిషన్ ఇక్కడ ఏర్పాటు చేసింది. ఐదు రూపాయలు పది రూపాయల నాణ్యాలు వేయడం ద్వారా లేదా క్యూఆర్ కోడ్ సాయంతో డిజిటల్ చెల్లింపులు ఆ వస్త్రంతో చేసిన సంచిని పొందవచ్చు. మరి ప్రస్తుతం ప్లాస్టిక్ వ్యర్థాలను, ప్లాస్టిక్ సంబంధించిన వాటిని నిషేధించిన నేపథ్యంలో మరి ఇలాంటి సంచులు ఐదు రూపాయలు పది రూపాయలు వేస్తే సంచులు వచ్చే విధంగా ఒక యంత్రాన్ని ఏర్పాటు చేశారంటే అది ఒక వార్త ఇచ్చారు. మరి సరదా సవారీ ఆరోగ్య విహారీ అని విజయవాడ మచిలీపట్నంలో పెరిగిన వినియోగం, సైకిల్ ట్రాక్ పై ఏర్పాటు చేయాలని విజ్ఞప్తులు. అంటే చాలా మంది సైకిల్ తొక్కుతున్నారంట, సైకిల్ ట్రాక్లు చేయాలని చెప్పి చూస్తున్నారు, అదొక వార్త. మరి రేపటి నుంచి పదో తరగతి పరీక్షలు ప్రారంభం కానున్న నేపథ్యంలో మరి అన్ని కేంద్రాల్లో వసతులు ఏర్పాటు చేశారు. మరి డిఈఓ యువి సుబ్బారావు గారు తెలియజేశారు. మొత్తంగా ఈ నెల పదిహేడు నుంచి అంటే ముప్పై ఒకటో తేదీ వరకు కూడా ప్రశాంత వాతావరణంలో విద్యార్థులు పరీక్షలు రాసేందుకు నిర్వహించారు. జిల్లాలోని మరి దాదాపు నూట అరవై ఎనిమిది పరీక్షా కేంద్రాల్లో ముప్పై ఒక్క వేల రెండు వందల ముప్పై ఒక్క మంది విద్యార్థులు పదో తరగతి పరీక్షలు రాస్తారు. వారిలో రెగ్యులర్ విద్యార్థులు వచ్చేప్పటికి ఇరవై ఏడు వేల ఆరు వందల ఎనభై మూడు మంది, సార్వత్రిక విద్యాపీఠం పిల్లలు పదిహేడు వందల నలభై మూడు మంది, గత ఏడాది తప్పిన వారు పద్దెనిమిది వందల ఐదు మంది పరీక్ష రాయనున్నారు. ఈ విషయాన్ని సూపరింటెండెంట్లు దాదాపు ఈ చీఫ్ సూపరింటెండెంట్లు నూట అరవై ఎనిమిది మంది, డిపార్ట్మెంట్ అధికారులు నూట అరవై ఎనిమిది మంది, కస్టోడియన్లు యాభై మంది, ఫ్లయింగ్ స్క్వాడ్లు ఐదురు ఐదు, అదేవిధంగా రూట్ అధికారులు పన్నెండు మంది, సహాయ రూట్ అధికారులు పన్నెండు మంది, ఇన్విజిలేటర్లు దాదాపు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది మంది విధులు నిర్వహిస్తారు. సీసీ కెమెరాల నిఘా కూడా ఉంది. కింద కూర్చోకుండా చేస్తారంట, అరగంట ముందే అనుమతిస్తారంట ఆ పరీక్షా కేంద్రాల్లోకి. మరి అదేవిధంగా ఇవన్నిటిని కూడా ఉపయోగించుకొని మన జిల్లాలో మన విద్యల వాడగా ఉన్న విజయవాడని మరి నెంబర్ వన్ స్థానంలో ప్రతి ఒక్కరూ తీసుకురావాలని విద్యార్థులందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మరి మంచిగా రాసి మరి మన విజయవాడకి మంచి పేరు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంటర్ పరీక్షలు అయితే ముగిసిపోయినాయి, ఆ విషయం అందరికీ తెలిసిందే. మరి దాదాపు inter first year second year రెండూ అయిపోయినాయి. చాలామంది ఊర్లు వెళ్ళటానికి అయితే సిద్ధమయ్యారు. మరి ఆ విషయం కూడా పత్రికలో వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా బండరాయితో మోదీ వ్యక్తి హత్య, పోలీసుల అదుపులో నిందితులు. ఇబ్రహీంపట్నంలో మరి వెంకట్ అనే ఒక వ్యక్తిని ఆ బండరాయితో మోదీ వ్యక్తి చంపేశారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. తెల్లవారుజామునే హత్య వార్తతో ఇబ్రహీంపట్నం ఫెర్రీ ప్రాంత వాసులు ఉలిక్కిపడ్డారు. మరి కంచిచర్ల చెందిన జి వెంకట్ కొంతకాలంగా ఇబ్రహీంపట్నం సడక్ రోడ్లోని ఒక అపార్ట్మెంట్లో నివాసం ఉంటున్నాడంట. కంచిచర్ల ప్రాంతానికి చెందిన వెంకటేశ్వర్లు పి రామకృష్ణలతో కలిసి ఫెర్రీ ఘాట్ వద్దకు వెళ్లి ముగ్గురు మద్యం సేవించారంట. ఈ క్రమంలో వారి మధ్య పాత వివాదాలు తలెత్తగా కోపోద్రేకులైన స్నేహితులిద్దరూ వెంకట్ తలపైన రాయితో మోదారంట, చంపేశారని, స్నేహితులే చంపేశారనేది ఒక వార్త ఇచ్చారు. మనస్తాపంతో బలవన్మరణం. మరి ఆ కుటుంబ కలహాలతో తల్లి చెల్లి బావ మాటలు మనస్తాపం చెందిన వ్యక్తి బలవన్మరణానికి పాల్పడ్డాడు. కంచిచర్ల చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం వీర మనోహర్ విజయవాడలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో పనిచేస్తున్నారు. మరి మనోహర్కు ఐదు నెలల కిందట వీర్లపాడు మండలం జమవరం గ్రామానికి చెందిన శ్రావణితో వివాహం అయింది. మరి అయితే అతను వాళ్ళందరూ అన్న మాటలకి మనస్తాపానికి గురయ్యి బలవన్మరణానికి చెందాడంటే అదొక వార్త ఇచ్చి ఇచ్చారు. మరి విద్యుత్ ఛార్జీల పెంపు నిరసిస్తూ ఇరవై ఎనిమిదో తారీఖున ధర్నా చేపడుతున్నట్టు మరి ఆ వి శ్రీనివాసరావు రాష్ట్ర సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు తెలియజేశారు. అదొక వార్త అయితే ఇచ్చారు.
మరి అదేవిధంగా చూసుకున్నట్లయితే అంటే కొద్దిగా ఇంపార్టెంట్ వార్తలు చదివి వినిపిస్తాను, అన్ని వార్తలు మనకి ఇంపార్టెంట్ కాదు కాబట్టి. తక్షణ శక్తికి ఖర్జూరం చాలా ఉపయోగపడుతుందంట. ఖర్జూరం ఆ తక్షణ శక్తి ఉపవాసాన్ని ఆ విరమించేటప్పుడు కూడా ఎక్కువ మంది తీసుకుంటారు ఈ పండుని, ఫలాన్ని. కాబట్టి ఖర్జూర ఫలం ఇప్పుడు మన ముస్లిం సహోదరులు మరి అదేవిధంగా మరి క్రైస్తవ సహోదరులు కూడా మరి ఒకవైపు ఆ శ్రమ దినాలు, అదేవిధంగా రంజాన్ మాసం సందర్భంగా ప్రతి ఒక్కరూ మరి ఉపవాసాలు ఉంటారు కాబట్టి వారికి మంచి ఫుడ్ ఏదైనా ఉందంటే మరి ఖర్జూరం అనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. దాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి అదేవిధంగా మా రోడ్లపై గుంతలు మోదీ కంట పడకూడదు అనుకున్న గోడ మీద రాతలు టెంట్లు కూడా తొలగించాలని ఆదేశించారు ట్రంప్. అంటే చూడండి, మా రోడ్లపై గుంతలు మోదీ కంట పడకూడదు అనుకున్నాను, గోడ మీద రాతలు టెంట్లు కూడా తొలగించాలని ఆదేశించానని ట్రంప్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా బార్సిలోనా డ్రైవర్ రహిత బస్సు పరుగులు, అంటే డ్రైవర్ లేకుండా ఒక బస్సు అయితే ఉందంట బార్సిలోనా స్పెయిన్లో. మరి అక్కడైతే అది విజయవంతంగా బస్సు నడిచిందనే విషయాన్ని వెల్లడిస్తూ ఒక వార్త ఇచ్చారు. ఒక రోజులో ఎనభై ఏడు పాయింట్ ఏడు లీటర్ల పాలతో ఆసియా రికార్డు సాధించాడు. ఒక ఒక గేదె అయితే ఉంది, హర్యానాకు చెందిన ఒక ఆవు ఆవు అయితే ఉంది, దాని పేరు సోని. ఇరవై నాలుగు గంటల్లో ఎనభై ఏడు పాయింట్ ఏడు లీటర్లు పాలు ఇచ్చిందంట, ఆసియా రికార్డు సాధించింది. మరి ఈ విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. అమెరికాను వణికిస్తున్న టోర్నడోలు, వేర్వేరు ఘటనలో పదిహేడు మంది మృతి. మరి అదేవిధంగా కాల్పుల విరమణతోనే బందీలు విడుదల తేల్చి చెప్పిన హమాస్ అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. కోటను దాటి జనంలోకి రావాలి, కోటరి పొగడ్తలతో మునిగితే రాజు మిగలడు, రాజ్యము పోతుంది. ఎక్స్లో వైకాపా మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి పోస్ట్ చేసిన నేపథ్యంలో అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా గుంటూరు మేయర్ కావటి రాజీనామా, వైకాపాలో కొనసాగుతానని వెల్లడి అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. జగన్ మీ mind game politics, Bhajapa senior నేత సోము వీర్రాజు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పరిష్కారం కాని కేసులు ఐదు కోట్ల పైన ఉన్నాయి, హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ చీమలపాటి రవి తెలియజేశారు. అదొక వార్త ఇచ్చారు. డిప్యూటేషన్ పై వస్తే ముప్పై శాతం ప్రత్యేక భత్యం, సిఆర్డీఏలో ప్రతిభావంతులు ఆకర్షించేందుకు ప్రభుత్వం నిర్ణయం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా నూట యాభై మీటర్ల వెడల్పుతో అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు, ఆ మేరకు భూసేకరణకు అనుమతించండి, డెబ్బై మీటర్లు సరిపోదు, మోతుకు మళ్లీ రాష్ట్ర ప్రతిపాదన పరిశీలిస్తున్న కేంద్రం, అదొక వార్త అయితే ఇచ్చారు. క్రికెట్ మ్యాచ్ విజేత హైకోర్టు సీజే జట్టు అంటూ అదొక వార్త ఇచ్చారు. అందంగా ఆకట్టుకుంటున్నాయంటూ మహబూబ్ నగర్లోని నల్లమల అటవీ మార్గంలో శ్రీశైలం దివ్యక్షేత్రానికి వెళ్లే భక్తులకు పర్యాటకుల సంఖ్య పెరుగుతున్న నేపథ్యంలో మరి ఆ ప్రాంతంలో గుడారాలు ఏర్పాటు చేశారు.
అంటే ప్రైవేట్ రిసార్ట్ల లాగా ఏర్పాటు చేశారు. ఆ గుడారాలకు సంబంధించి అందరినీ ఆకట్టుకుంటున్నాయంటే అదొక వార్త అయితే ఇచ్చారు. ఒడిశా మాజీ ఎంపీ ప్రేమ పెళ్లి పన్నెండేళ్లు వెలేసిన గిరిజన సమాజం అంటూ అదొక వార్త ఇచ్చారు. పవన్ కళ్యాణ్కు తమిళనాడు రాజకీయాలు తెలియవు, డిఎంకే చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. విధానాన్ని మార్చుకున్నాననటం అవగాహన రాహిత్యం, హిందీని భాష హిందీ హిందీని భాషగా వ్యతిరేకించలేదు, తప్పనిసరి చేయడాన్నే వ్యతిరేకించారు. ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి ఇప్పుడు వరకు వచ్చి మనం ఈనాడుకు సంబంధించిన వార్తలు అయితే తెలుసుకున్నాం కాబట్టి మరి సాక్షి దీనికి మరి మనం మనకందరికీ తెలుసు ఈ పత్రిక ఈ పత్రిక ఉన్న తేడా ఏంటనేది. మరి సాక్షిలో వచ్చిన ప్రధానమైన వార్తలు మీకు చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఈనాడులో వచ్చిన వార్తలు తప్ప మిగతా వార్తలు సాక్షిలో ఏవైతే ఇచ్చారో అదొక వార్త చదివి వినిపిస్తాను మీకు. సాక్షిలో ఈరోజు ప్రధానంగా చూపించిన వార్తల విశేషాలు ఏంటంటే, అంటే ఫస్ట్ పేజీ అయితే యాడ్లు ఇచ్చారు, ఇదిగోండి సాక్షి. ఓకే, సాక్షికి సంబంధించిన ప్రధానమైన పేజీలో వార్తలు. ఓకే, మీకు వినిపిస్తాను. సీమ హక్కులు కృష్ణార్పణం, రాయలసీమ ఎత్తిపోతల పథకంపై నీళ్ళు నీడలు, పది నెలలుగా పట్టించుకొని చంద్రబాబు సర్కారు. కృష్ణార్పణం అంటూ సీమ హక్కులు రాయలసీమ ఎత్తిపోతల పథకం పైన నీళ్ళు నీడలు అంటూ ప్రత్యేకంగా ఒక వార్త అయితే ఇచ్చారు. మరి దానికి సంబంధించి ఒక స్టోరీ ఇచ్చారన్నమాట. ఉపాధి కూలీలకు డబ్బులు ఇవ్వని డబ్బులు ఇవ్వని సర్కారు, డెబ్బై రోజులుగా వేతనాలు అందక ఇక్కట్లు, ఆరు వందల అరవై నాలుగు కోట్ల మేర బకాయి, రాష్ట్రంలో డెబ్బై నాలుగు లక్షల మందికి ఈ పథకమే జీవనోపాధి అంటూ అదొక వార్త ఇచ్చి ఇచ్చారు. మరి ఈ దేశానికి ఓ నమస్కారం అంటూ పాలస్తీనాకు చెందిన మద్దతు ఇచ్చిందంటూ రంజని శ్రీనివాస్ అనే భారతీయ విద్యార్థిపై అమెరికా ప్రభుత్వం ఉగ్రవాద సానుభూతి పరురాలు అనే ముద్ర వేసి ఎఫ్ వన్ స్టూడెంట్ వీసాను రద్దు చేసింది. మరి దాంతో అమెరికా వీసాను ఆఫ్టర్ ఆల్ అంటూ వదిలేసి స్వీయ బహిష్కరణ విధించుకొని భారత్కు తిరిగి వచ్చారు మరి ఆ రంజని శ్రీనివాసన్. మరి దానికి సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. సీనియర్ ఇంటర్ కెమిస్ట్రీ పేపర్లో ఒక తప్పిదం జరిగిందంట. పరీక్షలో ఒక ప్రశ్న ఒక ప్రశ్నలో తప్పిదం చోటు చేసుకుంది. ఉదయం తొమ్మిది గంటలకు పరీక్ష ప్రారంభం అవగా గంటన్నర తర్వాత ఇంటర్ బోర్డుకు అందించిన సమాచారం మేరకు ప్రశ్నను సవరించారంట. అదొక వార్త అయితే ఇచ్చారు. రెడ్ బుక్ పైన నిరసన, గుంటూరు మేయర్ రాజీనామా, నిత్యం వేధింపులు, అవమానాలు, ప్రభుత్వ పెద్దల అండదండలతో ఏమాత్రం లెక్క చేయని నగర కమిషనర్, ఈ పరిస్థితుల్లో బాధ్యతల్లో కొనసాగలేనంటూ కావటి మనోహర్ ఆవేదన, కలెక్టర్కు రాజీనామా లేక తుది వరకు జగన్ వెంటే అంటూ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. అదొక వార్త అయితే ఇచ్చారు. మరి ఇప్పుడు ఇందులో ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఈనాడుకు సంబంధించిన వార్తలు చదివాం కదా. మరి ఈనాడు ఈనాడుకు సంబంధించి ఈనాడు వార్తలు రాసుకోదు కాబట్టి మరి ఈనాడుకు సంబంధించిన ఒక వార్త అయితే ఇక్కడ రాసిచ్చి రాశారని చెప్పుకోవచ్చు. ఈనాడు ఆస్తులు జప్తు, లీజు గడువు ముగిసినా ఖాళీ చేయని ఈనాడు. విజయవాడలో స్థల యజమానికి ఐదు పాయింట్ రెండు కోట్ల ఆరు శాతం వడ్డీతో చెల్లించాలని గతంలో ఆదేశించిన కోర్టు.
పట్టించుకొని ఈనాడు యాజమాన్యం. దాంతో ఈనాడు ఆస్తులు జప్తు కోరిన బాధితుడు. గూడవల్లి వద్ద ఉన్న ఆస్తులను జప్తు చేయాల్సిందిగా కోర్టు ఆదేశం. ఆ ఆస్తులను ఎవరికీ బదలాయించరాదని, తాకట్టు పెట్టడం, విక్రయించడం, బహుమతిగా ఇవ్వడం కుదరదని ఆదేశాలు. గతంలో విశాఖ స్థల యజమానికి ముప్పతిప్పలు. కొనసాగుతున్న ఈనాడు దౌర్జన్యం, కోర్టులు ఆదేశించిన లెక్కలేనితనం, కోర్టులు ఆదేశించినా కూడా లెక్కలేనితనం. ఎవరైనా లీజుకు ఇస్తే అంతే, ఇక కబ్జానే. అందరికీ చెప్పేవి సూక్తులు, చేసేవి కబ్జాలు. విజయవాడ కేసులో ఈనాడు సీఎండి కిరణ్ వ్యక్తిగత హాజరు ఆదేశాలు. తదుపరి విచారణ ఈ నెల ఇరవైకి వాయిదా. చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈనాడు ఆస్తులు జప్తు, లీజు గడువు ముగిసినా కూడా ఖాళీ చేయని ఈనాడు అంటూ అదొక ప్రత్యేకమైన వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఆర్బీకేల ఆక్రమణ, రైతన్న అన్యాయం, కూటమి సర్కారు నిర్వాహకం, రైతు భరోసా కేంద్రాలను పోలీస్ స్టేషన్గా మార్చుతున్న వైనం అంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఇది ఎక్కడంటే మరి గ్రామ స్థాయిలో పౌరులకు సేవలు అందించే సచివాలయాలను నీరుగార్చడంలో మరి సర్కారు, కూటమి సర్కారు ప్రయత్నాలు చేస్తుంది. ఆర్బీకేల ఆక్రమణ అంటూ రైతు భరోసా కేంద్రాలను పోలీస్ స్టేషన్గా మారుస్తున్నారంటూ అదొక వార్త అయితే ఇచ్చారు. అక్టోబర్ రెండు నుంచి ఆకస్మిక తనిఖీలు, స్వచ్ఛత లోపిస్తే చర్యలు తీసుకుంటా, తనకు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర సభలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. గోస్ట్ ఫిషింగ్ పైన యుద్ధం, పాడైపోయిన వలలను సముద్రంలోకి విసిరేస్తున్న మత్స్యకారులు, వీటిలో చిక్కుకొని మృత్యువాత పడుతున్న చేపలు, తాబేళ్లు. నాలుగేళ్లలో ఐదు పాయింట్ ఐదు టన్నుల వలలు సేకరించిన మరి fishery survey of India. A P Odisha తీరంలో పదిహేను గోస్ట్ షిప్పింగ్ హట్ స్పాట్లు గుర్తింపు, జెట్టీలు హార్బర్లతో రీసైక్లింగ్ యూని యూనిట్ల ఏర్పాటుకు సన్నాహాలు. అంటే చూడండి ఎంత దారుణం అంటే ప్లాస్టిక్ వ్యర్థాలను ఎట్లా ఎలా పడితే అలా పడేస్తున్నారు, దానివల్ల చాలా జీవరాశులు చనిపోతున్నాయి అనే విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. చంద్రబాబును మించిన అవకాశవాది pawan kalyan, వైఎస్ఆర్సీపీ మాజీ మాజీ మంత్రి అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. పుట్టెడు దుఃఖంలో ఉన్న పేదలపై భారం, ప్రభుత్వ ఆసుపత్రుల నుంచి మృతదేహాల తరలింపులకు వాహనాలు కరువు, సగం మృతదేహాలు మాత్రమే ఇళ్లకు చేరుస్తున్న మహాప్రస్థానం వాహనాలు, మిగిలిన వాటి ప్రైవేట్ అంబులెన్స్లకే దిక్కు, వేలల్లో డ్రైవర్ల డిమాండ్, యాభై మూడు వాహనాలు సమకూరుస్తామన్న ప్రకటనల్లో కూటమి ప్రభుత్వం కాలక్షేపం అంటే అదొక వార్త అయితే ఇచ్చారు. బాలినేని నీ జల్సాలకైనా ఆస్తులు అయిపోయింది, వైఎస్ఆర్సీపీ ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఈ నెల పంతొమ్మిదిన అగ్రిగోల్డ్ బాధితుల కన్నీటి పాదయాత్ర, అగ్రిగోల్డ్ బాధితుల సంఘం గౌరవ అధ్యక్షుడు నాగేశ్వరరావు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. వివేక హత్య కేసులో సపోర్ట్ ఇస్తామని ప్రభుత్వం చెప్పింది, సిబిఐ దర్యాప్తులో చాలా లోపాలు, నర్రెడ్డి సునీత చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు ఒక వార్త.
మరి కొంతమంది రిపోర్టర్లు కొంతమంది అత్యుత్సాహం ప్రదర్శిస్తారు కదా, అలాంటిది అత్యుత్సాహం మరి మా ట్రంప్ ట్రంప్ గారి మీద చూపించారంట. ఒకరు మూతిపైకి మైక్ పెట్టారంట. లేడీ రిపోర్టర్ అత్యుత్సాహం కోపంతో ఒక లుక్ ఇచ్చిన ట్రంప్ అంటూ అదొక వార్త ఇచ్చారు. అంటే డైరెక్ట్గా మూతి మీదకి తీసుకెళ్ళిపోయారు మైక్ని. దాంతో ఆయన కొద్దిగా సీరియస్గా చూశారు. ఆ విషయాన్ని వెల్లడిస్తూ అదొక వార్త అయితే ఇచ్చారు. ఇష్టం లేకున్నా నవ్వాల్సిందే పాపం, భార్య ఉషను ఉద్దేశించి వ్యాన్స్ వ్యాఖ్యలు, చౌకబారు హాస్యం అంటూ నెటిజన్లు ధ్వజం అంటూ అదొక వార్త ఇచ్చారు. సునీత వచ్చేస్తుంది, ఎట్టకేలకు ఐ ఐఎస్ఎస్కు బయలుదేరిన space X dragon space craft అంటూ మరి నింగిలోకి తీసుకెళ్ళిన స్పే స్పేస్ క్రాఫ్ట్ మరి సునీత మళ్ళీ వచ్చేస్తున్నారంట. దానికి సంబంధించి అదొక వార్త ఇచ్చారు. తిండి పెట్టకుండా కొట్టారు, తెల్ల కాగితాలపై సంతకాలు చేయించుకున్నారు, బంగారం స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ అయిన రన్యారావు ఆరోపణలు, డిఆర్ఐ డీజీకి లేఖ రాసిన నటి అంటూ అదొక వార్త ఇచ్చారు. అస్సాంలో అశాంతికి కాంగ్రెసే కారణం, ప్రధాని మోదీ హయాంలో శాంతి అభివృద్ధి, హోంమంత్రి అమిత్ షా వెల్లడి అంటూ అదొక వార్త ఇచ్చారు. రెండు వందల పద్నాలుగు మందిని చంపేశాం, బలూచిస్తాన్ మిలిటెంట్ల ప్రకటన, ఐఎస్ కీలక నేత హతం, ఇరాక్ ప్రధాని వెల్లడి. అసాంఘిక కార్యక్రమాలకు అడ్డా అంటూ పూర్ణానందపేటలో మనం మనం చూసుకోవచ్చు. అసలు సింగినార్లో జేఎన్ఎన్యూఆర్ఎం సంబంధించిన అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాగా మారిందంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది ఈరోజు మొత్తం ఈనాడు ఆస్తులు జప్తు అంటూ మెయిన్ పేజీ మొత్తం ఇచ్చారు. చూడండి, చూసారా, ఈనాడు సంబంధించి మొత్తం ఆస్తుల జప్తు గురించి ప్రధానంగా ఇచ్చేసారు అన్నమాట. విజయవాడ సమీపంలోని గూడవల్లి వద్ద ఆస్తులపైన కోర్టు ఆదేశం, ఆ ఆస్తులను ఎవరికి బదలాయించరాదు, తాకట్టు పెట్టడం, విక్రయించడం, బహుమతి ఇవ్వడం కుదరదు అంటూ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త అయితే ఇచ్చారు. చైతన్య టెక్నో స్కూల్లో దారుణం, తొమ్మిదో తరగతి విద్యార్థిని సెకండ్ ఫ్లోర్ నుంచి నెట్టేసిన తోటి విద్యార్థి అంటే అదొక వార్త ఇచ్చారు. సెంట్రల్ యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఆత్మహత్య, మరి అదొక వార్త అయితే ఇచ్చారు.
ఓకే, మొత్తంగా ఈరోజు ఇటు ఈ సాక్షి సంబంధించి ఈనాడు సంబంధించిన వార్తా కథలు అయితే కథనాలు అయితే మనం ఇప్పుడు విన్నాం. మరి అదేవిధంగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మరి ఈరోజు ఆదివారం ఒకవైపు మన క్రైస్తవ సోదరులందరూ కూడా మరి శ్రమదినాలు నడుస్తున్న క్రమంలో భాగంగా మరి అందరూ చర్చిల్లో చాలా బిజీగా ఉంటారు కాబట్టి వారందరికీ మరి గుడ్ ఫ్రైడే, ఇలా మట్టల ఆదివారం అని ఉంటాయి. ఆ రెండు కార్యక్రమాలకు సంబంధించి ప్రధానంగా వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరోవైపు మరి మన ముస్లిం సహోదరులు ఎవరైతే రంజాన్కి సంబంధించి ఉపవాస ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరు అనుకున్న కోరికలు ఆ దేవుడు నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.